శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ ఇద్దరు రాకుమారుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొలిపే ఈ శ్మశానంలో సాధించవలసిన దానికోసం నానా శ్రమలకు లోనవుతున్నా సడలని నీ పట్టుదల నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. నీలాగే పట్టుదల, స్థిరబుద్ధి గల ఇద్దరు రాకుమారులు ఆఖరి క్షణంలో తమ స్వార్థ ప్రయోజనాలకు లొంగిపోయి తమ స్వభావాలకు విరుద్ధంగా ప్రవర్తించారు. నువ్వు కూడా ఏదో ఒకనాడు వాళ్ళలాగే ప్రవర్తించి నలుగురిలో నవ్వుల పాలవుతావు. అలా నవ్వుల పాలవుతావేమోనన్న అనుమానం నాకు కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు వాళ్ళ కథ నీకు చెబుతాను. శ్రమ తెలియకుండా ఉంటుంది, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఇరుగు పొరుగున ఉన్న శ్రీచందన ప్రణయపుర రాజ్యాల రాజులు ప్రచండగిరి రాజుకు సామంతులు. శ్రీచందనపురాన్ని చంద్రదత్తుడనే రాజు పాలించేవాడు. ఆయనకు జయంతి అనే ఒక్కగానొక్క కుమార్తె. ఆమెను మహారాజు కొడుకులా పెంచి క్షత్రియోచిత విద్యలన్నీ నేర్పాడు. ఇప్పుడు యువరాణి యుక్త వయస్సురాలైంది. సహజంగా ఆమె అద్భుత సౌందర్యరాశి, దానికి తోడు యవ్వనం తెచ్చిన నిగారింపుతో జగదీక సుందరిలా కనిపించింది. ఒకనాడు ఆమె చెలికత్తెలతో కలిసి వనవిహారానికి వెళ్ళింది. ఆ సమయంలో కోయగూడెం పెద్ద ఒకడు జయంతికి ఒక తెల్ల అడవి గుర్రం పిల్లను కానుకగా ఇచ్చాడు. ఆ అడవి గుర్రం పిల్లకు యువరాణి అశ్వాలలో ఒక ప్రత్యేక స్థావరం ఏర్పాటు చేయించి దానికి నీరు మేతను తనే స్వయంగా పెట్టేది. 2 సంవత్సరాలు గడిచేసరికి అది ఎత్తుగా దృఢంగా పెరిగింది. ఒకనాడు అశ్వశిక్షకుడు తెల్లగుర్రానికి కళ్ళెం అవి వేసి యువరాణి దాని మీద స్వారీ చేసేందుకు సిద్ధం చేశాడు. పక్షం రోజులలో శిక్షణ పూర్తయింది. ఇప్పుడు యువరాణి దాని మీద కూర్చొని అలా అదిలిస్తే చాలు, అది వాయువేగంతో పరిగెత్తేది. ఇలా ఉండగా అడవి ఏనుగులు రాత్రి వేళ వచ్చి సమీప గ్రామాల్లోని చెరుకు తోటలను ధ్వంసం చేస్తున్నాయని గ్రామవాసులు ప్రచండగిరి చక్రవర్తికి మొరపెట్టుకున్నారు. చక్రవర్తి కుమారుడు యువరాజు రుద్రకేతుడు కొంతమంది భటుల్ని వెంటబెట్టుకుని అడవికి వెళ్ళాడు. చీకటి పడగానే భటులు కాగడాలు వెలిగించారు. చూస్తుండగానే కొన్ని ఏనుగులు గుంపుగా గ్రామాలకేసి వచ్చేసాయి. కొందరు భటులు డప్పులు వాయిస్తుండగా మరికొందరు వాడి బాణాలను గురిచేసి వాటిని కొట్టారు. ఈ గందరగోళానికి బెదిరిపోయి ఏనుగులు చెల్లాచెదురుగా తిరిగి అడవిలోకి పారిపోయాయి. మర్నాటి ఉదయం రుద్రకేతుడు భటులు కలిసి అడవి దాపున ఉన్న శ్రీచందనపురానికి బయలుదేరారు.
శ్రీచందనపురానికి చేరుకున్నారు. రాజు చంద్రదత్తుడు అందరికీ ఘనంగా సత్కారం చేసి తగు విధంగా విడిది ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో రాకుమారి జయంతిని చూసిన రుద్రకేతుడు పాలరాతి బొమ్మలా ఉన్న ఇటువంటి అందగత్తే తన పట్టపు మహిషి అయితే ఎంత బాగుండునో అనుకున్నాడు. ఆ తర్వాత కొంతసేపటికి రుద్రకేతుడు అశ్వాలలోని తెల్ల గుర్రాన్ని చూస్తూనే రాజు చంద్రదత్తుడితో, ఆహా, గుర్రం అంటే ఇలా ఉండాలి కదా, ఈ గుర్రం నాకు కావాలి అన్నాడు. అటుగా వచ్చిన యువరాణి ఆ మాటలు విని రుద్రకేతుడితో, యువరాజా, గుర్రాన్ని తీసుకువెళ్ళండి, దీన్ను చిరుకానుకగా మీకు సమర్పించుకుంటాను అన్నది. ఇది జరిగిన కొన్నాళ్లకు నవరాత్రి ఉత్సవాలు వచ్చాయి. రాజు చంద్రదత్తుని ఆహ్వానించడానికి ప్రణయపురి యువరాజు వైభవవర్మ శ్రీచందనపురానికి వచ్చాడు. అతడు రావడానికి మరొక కారణం రాకుమారి జయంతి. అతడు జయంతి ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్న సంగతి ఇరుపక్షాల పెద్దలకు తెలుసు. ఆనాటి సాయంకాలం మాటల సందర్భంలో జయంతి వైభవవర్మకు తన తెల్లగుర్రాన్ని చక్రవర్తి కుమారుడు రుద్రకేతుడు తీసుకుపోవడం ఎంతో మనస్తాపం కలిగించిందని చెప్పి, అతడి దురుసుతనం, అహంకారం అంతా ఇంతా కాదు అన్నది. ఏం చేస్తాం, అతడు చక్రవర్తి కుమారుడు, మనం సామంతులం, ఇక ఆ గుర్రం సంగతి మర్చిపో అన్నాడు వైభవవర్మ. అప్పుడు ఆ మరుసటి రోజు వైభవవర్మ తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ఆ సమయంలో పట్టణంలోని అతి పురాతనమైన దేవి ఆలయానికి మరమ్మతులు జరుగుతున్నాయి. పనివాళ్ళు ప్రాకారపు గోడకు పునాదులు తవ్వుతూ ఉండగా నీలం రంగులో మెరిసిపోతున్న ఇంద్రనీలమణి ఒకటి బయటపడింది. ఆ మణిని పొదిగి అమ్మవారికి నవరాత్రుల సందర్భంగా ఒక కిరీటాన్ని తయారు చేయించాలని వైభవవర్మ తండ్రి వీరసేనుడు నిర్ణయించాడు. అయితే ఇంద్రనీలమణి దొరికిన వార్త వేగుల ద్వారా విన్న యువరాజు రుద్రకేతుడు చక్రవర్తి అయిన తన తండ్రి త్వరలోనే తనను మహారాజును చేసి విశ్రాంతి తీసుకోబోతున్నాడని, తనకు జరిగే పట్టాభిషేక సమయంలో ఆ మణిని తన కిరీటంలో పెట్టాలని అనుకున్నాడు. కనుక వెంటనే సంపన పంపవలసిందిగా రాజు వీరసేనుడికి ఆదేశం పంపాడు. ఇది విని కలత చెందిన వీరసేనుడు ఏమి చేయుడును అని ఆలోచిస్తూ ఉండగా వైభవవర్మ కల్పించుకుని, ఇందులో అంతగా ఆలోచించవలసిందేమీ లేదు నాన్నగారు, మనకు దైవకార్యం కంటే ప్రజాక్షేమం ముఖ్యం అన్నాడు. వీరసేనుడు మౌనంగా తల ఊపాడు. మర్నాడు వైభవవర్మ ప్రచండగిరికి బయలుదేరి వెళ్ళి మణిని స్వయంగా రుద్రకేతుడికి అందజేశాడు. వారం తిరగకుండానే ప్రణయపురిలో దేవీ నవరాత్రులు ప్రారంభమైనాయి. ఉత్సవాలకు ఒకరోజు ముందుగానే శ్రీచందనపురం నుంచి రాజు, రాణి, జయంతి ప్రణయపురం చేరుకున్నారు.
దేవీ ఉత్సవాల చివరి రోజున ప్రచండగిరి నుంచి యువరాజు రుద్రకేతుడు వచ్చాడు. తెల్లవారుజామున వసంతోత్సవాల సంరంభం ఆరంభమైంది. రాజమందిరం ముందు వెండి తొట్టెలో పసుపు, కుంకుమ, చందనం కలిపిన వసంతాన్ని వైభవవర్మ బంగారు చెంబుతో ముంచి జయంతి తల మీద పోశాడు. జయంతి చిరుకోపంతో అతడి చేతిలోని చెంబు గుంజుకొని వసంతాన్ని ముంచి వైభవవర్మ మీద పోయడానికి అతడి వెంటపడింది. ఇది చూసిన రుద్రకేతుడు ఈర్ష్యతో భగ్గుమన్నాడు. ఆలస్యం చేస్తే జయంతి తనకు దక్కదన్న భయం కలిగింది. అతడు తరచూ చరచరా నడిచి రాజు చంద్రదత్తుని సమీపించి, మహారాజా, వచ్చే కార్తీక శుద్ధ దశమి నాడు నాకు పట్టాభిషేక మహోత్సవం జరుగుతుంది. అదే శుభముహూర్తానికి మీ జయంతిని నా పట్టమహిషిని చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. నేను అల్లుడు కావడం మీకు అభ్యంతరం కాదనుకుంటాను అన్నాడు. ఈ మాటలు విని చంద్రదత్తుడు నివ్వెరపోయాడు. పక్కనే ఉన్న రాజు వీరసేనుడు ఈ ఆకస్మిక పరిణామానికి విస్తుపోయాడు. చంద్రదత్తుడు వెంటనే ఏ జవాబు చెప్పలేక ఊరుకున్నాడు. అతడి మౌనానికి కారణం గ్రహించిన రుద్రకేతుడు కోపంగా, మీ కుమార్తెకు నాతో వివాహం చేయడం ఇష్టం లేకపోతే చెప్పండి, నేను కోరుకున్నది ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు అన్నాడు. కొద్ది దూరంలో ఉండి రుద్రకేతుడు తీవ్ర స్వరంతో మాట్లాడడం విన్న వైభవవర్మ, జయంతి తండ్రి దగ్గరికి వచ్చారు. జయంతి తండ్రికేసి సంగతి ఏమిటన్నట్లు చూసింది. అయితే చంద్రదత్తుడు కుమార్తెకేసి నిస్సహాయంగా చూసి ఊరుకున్నాడు. అప్పుడు రుద్రకేతుడు కాస్త వెటకారంగా, సంగతి ఏమిటో నేను చెబుతాను జయంతి. నువ్వు త్వరలో కానున్న ప్రచండగిరి చక్రవర్తికి పట్టపురాణి కాబోతున్నావు. ఆ ఆనందంతో ఉక్కిరిబిక్కిరైన మీ నాన్నగారికి నీకు సంగతి చెప్పడానికి మాటలు పెలగడం లేదు అన్నాడు. జయంతి వెంటనే, మన్నించండి యువరాజా, ఈ వివాహం నాకు ఆమోదయోగ్యం కాదు. ఇదివరకే నేను మరొకరిని వివాహం ఆడేందుకు నిశ్చయించుకున్నాను అన్నది. ఓహో, అదా సంగతి. ఈ వైభవవర్మ కేవలం సామంత యువరాజు. రేపే నేను మా నాన్నగారితో సంప్రదించి మీ రెండు రాజ్యాలపై యుద్ధం ప్రకటిస్తాను. అప్పుడు ఈ వైభవవర్మకు ఉరిశిక్ష తప్పదు, నువ్వు నన్ను చేపట్టక తప్పదు అన్నాడు రుద్రకేతుడు కోపంతో ఊగిపోతూ. అప్పుడు వైభవవర్మ కల్పించుకొని, యువరాజా, ఆవేశపడకండి. జయంతితో నా వివాహానికి పెద్దల ఆశీర్వాదం కూడా ఉంది. ఇప్పుడు మీరు వ్యక్తిగత కక్షలతో మా రాజ్యాల మీద యుద్ధం ప్రకటించడం ఏమాత్రం ధర్మం అనిపించుకోదు అన్నాడు. ఇది వింటూనే రుద్రకేతుడు రౌద్రంగా, మూర్ఖుడా, భావి ప్రచండగిరి చక్రవర్తితో మాట్లాడే తీరు ఇదేనా అన్నాడు.
ఆ మరుక్షణం వైభవవర్మ కత్తి పిడి మీద చేయి వేసి, యువరాజా, ఒక పని చేద్దాం. ఇరువురు కత్తి యుద్ధానికి పూనుకుందాం. ఇందులో ప్రాణాలతో బయటపడినవాడు జయంతిని వివాహమాడతాడు. అప్పుడు మన మూడు రాజ్యాల మధ్య యుద్ధ ప్రమాదం తప్పుతుంది. అపారమైన జననష్టము ధననష్టము కూడా ఉండదు. కత్తి దూయండి మరి అన్నాడు గంభీరంగా. వైభవవర్మ అలా అనగానే రుద్రకేతుడు క్షణకాలం నివ్వెరపోయి తర్వాత శాంతంగా, ప్రణయపురి యువరాజా, మన ఇద్దరి మధ్య ఎలాంటి కత్తి యుద్ధమూ అవసరం లేదు. నువ్వు జయంతి వివాహమాడి సుఖంగా ఉండండి. ఆమె పట్ల నేను అనాగరికంగా ప్రవర్తించాను, అందుకు విచారిస్తున్నాను అన్నాడు రుద్రకేతుడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాకుమారి జయంతి తను ఎంతగానో ముచ్చటపడే తెల్లగుర్రాన్ని రుద్రకేతుడికి ఇవ్వవలసిన పరిస్థితికి చాలా బాధపడింది. వైభవవర్మ ఆ గుర్రం సంగతి మరిచిపోమ్మని ఆమెకు చెప్పాడు. అలాగే తనకు లభించిన ఇంద్రనీలమణిని రుద్రకేతుడు కావాలన్నప్పుడు అతడి పరం చేశాడు. ఈ సందర్భాలలో వైభవవర్మ రుద్రకేతుడంటే భయపడుతున్నాడనే కదా అనుకోవాలి. అలాంటి వాడు జయంతి విషయం వచ్చేసరికి అతడిపై కత్తి దూయడానికి సిద్ధపడ్డాడు. అలాగే తను కోరిందల్లా సాధించి తీరాలనే మొండి పట్టుదల గల రుద్రకేతుడు వైభవవర్మ కత్తి దూయమన్నప్పుడు భీరువులా ప్రవర్తించాడు. ఇదంతా చూస్తుంటే ఈ రాకుమారులు ఏ ఎండాక గొడుగు పట్టే స్వార్థపరులు, భీరువులు తప్ప పట్టుదల స్థిరబుద్ధి ఉన్నవాళ్ళు కాదన్న సందేహం కలుగుతుంది. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్వార్థం, పట్టుదల, స్థిరబుద్ధి అనే వాటిని ఆయా వ్యక్తులపై పరిస్థితుల ప్రభావాన్ని పరిగణనలోకి తీసుకొని నిర్ణయించవలసి ఉంటుంది. ఇరువురు కోరి వివాహమాడదలిచిన వాళ్ళు స్వార్థపరులు కారు. ఎంత పట్టుదల ఉన్నా కార్యసాధనలో 100కి 100 వంతులు ఓటమి తప్పదని తెలిసినప్పుడు తిరోగమించడం పట్టుదల లేకపోవడం కాదు. అలాగే ఎంతటి స్థిరబుద్ధి, ఆత్మాభిమానం ఉన్నా ప్రబలుడైన శత్రువు నుంచి పారిపోవడం భీరుత్వం అనిపించుకోదు. ఈ కార్యాల వల్ల ప్రేమించిన యువతి కోసం కత్తి దూయడానికి సిద్ధపడిన వైభవవర్మ యుద్ధమంటూ తటస్థిస్తే జరగబోయే ధన ప్రజానష్టానికి వెరిచిన రుద్రకేతు తమ తమ స్వభావాలకు, రాజనీతిజ్ఞతకు అనుగుణంగానే ప్రవర్తించారు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగము కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.